రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన రైతు దగ్గర రావడం జరిగింది. మన ఇండియా అగ్రో ప్రోడక్ట్స్ వాడినటువంటి రైతు దగ్గరికి. మరి ఏ విధంగా ఉంది రిజల్ట్ అనేది మనం రైతు మాటల్లో చూద్దాం. నమస్కారం సార్, ఏ విధంగా ఉందా సార్ అది
నమస్తే అండి. నా నా పేరు శ్రీనివాస్ అండి. కొమరం డిస్ట్రిక్ట్ కొమరం భీం డిస్టిక్ రెబ్బన మండలం అండి. ఈ మామూలు ఎరువులు వేసిన దానికి ఎరువులు వేయని దానికి ఇది ఒకసారి ఆర్గానిక్ వేసి ఒకసారి అడుగు మందు వేసామండి. ఉన్నదానికేమో మూ నాలుగు దఫాలు వేసామండి. సేమ్ అది ఇది వీకోలు ఉన్నదండి. ఆర్గానిక్ మంచిగానే పనిచేసిందండి.
పనిచేసింది సార్?
మా ఆర్గానిక్ మంచిగానే పనిచేసింది.
రైతులకు ఇవ్వచ్చా sir?
దీనికేమో ఒకసారి వేసామండి మందు, అడుగు మందు. దానికేమో ఫోర్ టైం వేసామండి.
Four time.
Four time వేసాం sir.
Yes, thank you sir, thank you very much. చూసుకోవచ్చు నేరుగా రైతు ఏ విధంగా అన్నాడు, మరి ఏ విధంగా ఇల్లు ఉందని చూసుకోవచ్చు రైతు. సో మన క్రాప్ కూడా చూద్దాం.
ఉండండి సార్.
గొలుసు ఏ విధంగా వచ్చింది ఏందనేది. సన్నబట్ల సారీ,
సన్నపట్లు జైశ్రీరామ్ అండి.
జై శ్రీరామ. ఓకే, చూసుకోవచ్చు మనకి ఏ విధంగా ఉన్నది ఇల్లు, ఎంత బాగా వచ్చిందని కూడా మనం గుల్క చూసుకోవచ్చు నేరుగా. సో అందరు కూడా ఆర్గానిక్ వాడాలని ప్రోత్సాహ ప్రోత్సహిస్తున్నాం. Thank you sir. జై ఇండియా అగ్రో. మీ సంగ మహేష్.